కళావతి కూడా భిక్షమెత్తుకోనకు పోసాగను. ఒకనాడు సాయంకాలం వేళ కళావతి ఒక బ్రాహ్మణుని యొక్క ఇంటికి మత కబలానికి పోయెను. అక్కడ ఆయన సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము చేస్తుండగా చూసి కథంతా కూడా విని తమకు మేలు కలుగునట్లు వరమిమ్మని స్వామిని కోరుకునెను. స్వామి యొక్క ప్రసాదాన్ని కూడా పుచ్చుకుని కళావతి రాత్రి పొద్దుపోయిన తర్వాత ఇంటికి చేరుకున్న తర్వాత అప్పుడు తల్లి ఆమెతో ఇట్లు అనెను, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడుంటివి, నీ మనసులోనే ఏమి ఉన్నది అని అడిగిన వెంటనే కళావతి, అమ్మ, నేను ఒక బ్రాహ్మణుని ఇంటిలోన సత్యనారాయణ వ్రతము జరుగుతుండగా చూస్తుండిపోయిని, ఆ వ్రతము కోరిన కోరికలు తీర్చునడగదనను. ఆ మాట విని సాధువు భార్య తాను ఆ యొక్క వ్రతము చేయకపోవటం చేతనే ఇట్టి దురావస్థ కలిగినది అని గ్రహించి వ్రతము చేయుటకు సంకల్పించి ఆ మరునాడు యథాశక్తిగా వ్రతము చేసెను. వ్రతమునందు స్వామి, నా భర్తయు అల్లుడు సుఖముగా ఇల్లు ఆ యొక్క సుఖంగా తిరిగి ఇంటికి చేరినట్లు అనుగ్రహాన్ని ఇమ్మని వారి తప్పులను క్షమింపని వేడుకొనెను. లీలావతి చేసిన ఈ వ్రతము చేత సంతోషించబడిన సత్యదేవుడు చంద్రకేలి మహారాజు కలలో కనబడి, నీవు బంధించిన వారిద్దరూ దొంగలు కారు, వర్తకులు, రేపు వారిని విడిపించి వారి ధనాన్ని వారికి ఇచ్చి పంపము, లేనిచో నిన్ను సమూలముగా నాశనం చేశానని చెప్పి అదృశ్యుడయ్యను. మరునాడు ఉదయమున రాజు సభలో తనకు వచ్చిన కలను చెప్పి ఆ వర్తకులను చెరసాల నుండి విడిపించి తెండని భటులను ఆజ్ఞాపించగా వారట్లే ఆ వర్తకులను సభలోనికి తెచ్చిరి. రాజా, ఈ వర్తకులను తెచ్చినామని విన్నవించిరి. ఆ వర్తకులు ఇద్దరును కూడా చంద్రకేలి మహారాజుకు నమస్కరించి వెనకటి సంగతులు తలుచుకొనుచు ఏమీ పలకలేక నిలుచొని ఉన్నారు. రాజుగారు అప్పుడు ఆ వర్తకులను చూసి ఆదరముతోన, వర్తకులారా, మీకు ఈ కష్టము దైవ వశమున కలిగినది, ఇప్పుడు మీకు భయము లేదు అని ఓదార్చి వారి సంకెళ్లను కూడా చేయించి క్షౌరము మున్నగు అలంకారాలను కూడా చేయించి నూతన వస్త్రాలతోన అలంకారం చేయించి మంచి మాటలతోన వారిని సంతోషపరచెను. ఇది వరకు వారి వద్దనున్న తీసుకున్న ధనానికంటే కూడా రెట్టింపు ద్రవ్యాన్ని ఇచ్చి మీరు మీ ఇంటికి సుఖంగా సంతోషంగా వెళ్ళమని రాజుగారు చెప్పగా వారు సెలవు తీసుకొని బయలుదేరి. ఇది తృతీయోద్ధాయ వ్రతకథ సమాప్త. లక్ష్మీరమణ గోవింద గోవింద.
పసుపు కుంకుమ మధ్య మధ్యలో వేస్తుంది. కొబ్బరికాయ కొట్టండి. ధూప్ స్టిక్ ఉన్నాయా?
నేను కూడా ఆ దేవుని ఆరాధించను అని మనసులో నిశ్చయించుకుని ఆ గోపాలు ఉన్న చోట వెతుకునచు వెళ్ళెను. రాజు గోపాలను చూసి మీరు చేసిన వ్రతమేదో చెప్పుడని అడిగి వారితో కలిసి భక్తి శ్రద్ధలతోన సత్యదేవుని యొక్క వ్రతమును యథావిధిగా చేసెను. సత్యదేవుని అనుగ్రహం వలన మరలా ధనధాన్యాది సంపదలు పుత్రులు పొంది రాజ్య సుఖాలను కూడా అనుభవించి చివరకు సత్యలోకానికి పొందెను. పరమ ఉత్తమమైన ఈ సత్యనారాయణ వ్రతమును చేసిన వారును ఎవరైనా చేయుచుండగా చూసిన వారైనను కథను విన్నవారైనను సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన ధనధాన్యాది సంపదలను పుత్ర పౌత్రాది సంతతి పొంది ఇహలోకమున సర్వ సౌఖ్యాలు కూడా అనుభవించి పరమన. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం శంచ మే వజశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమాధవశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే ఇందాద మే ధర్తాద మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవించ మే జ్ఞాత్రంచ మే సోశ్చ మే ప్రసోశ్చ మే శైలంచ మే లయశ్చ మారుషంచ మే కృతంచ మే క్ష్మంచ మే నామాయిశ్చ మే సేవానుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే మహిత్వంచ మే ఫలంచ మే సుఖంచ మే శయనంచ మే శోషాచ మే సుదినంచ మే.
పట్టుకో అట్లా కళ్ళు. కొంచెం నీళ్ళు కొంచెం మొత్తం నీళ్ళు
శ్రీ భవాని శంకర స్వామినే నమః. మలాపకర్షణ స్నానం సమర్పయామి.
అక్షంతలు నీళ్ళు మళ్ళీ వేయచ్చు.
విశ్వతస్సోవృష్ణ్యం భవామాదిస్య సంగరే. శ్రీ భవాని శంకర స్వామినే నమః. క్షీరేణాస్తపయామి. ఓం సజ్జోధానం ప్రబద్ధామి. సజ్జోధానాయ వై నమో నమః. భవే భవే నారభవే భవస్వ మాం భవోద్భవాయ నమః. శ్రీ భవాని శంకర స్వామినే నమః. క్షీరేణాస్తపయామి. దరిద్రావున్నోగా మెల్లగా దరిద్రావున్నోగారసం విష్ణోరస్వస్వాదనః సురభినోమకాక్రద్భుణ ఆరోగంసదారసును. శ్రీ భవాని శంకర స్వామి నమః. ధనేనాస్తపయామి. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో వృద్ధాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో ఫలవికరణాయ నమః ఫలాయ నమః ఫలప్రమదనాయ నమః సర్వభూతర్మణాయ నమో మనోన్మనాయ నమః. ఓం శుక్రమసే జ్యోతిరసే దేధోసే దేవోస్సోవితోత్తునః స్వచ్ఛిద్రేణ పవిత్రేణాసో సూర్యస్య రశ్మిభిః. శ్రీ భవాని శంకర స్వామినే నమః. ఆధ్యేనాస్తపయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మధుమాదారసాయతే మదక్షరంతి సంగవः మాధ్వేన సందోషరే మదనగ్ధామదోషరే మదవత్వారదఘోరదः మదద్భోరస్య వనమానో వనస్పతిర్మదమాగోऽస్తు సూర్యः మాధ్యేకామో భవంతరः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. శ్రీ భవాని శంకర స్వామి నమః. మధోనాస్తపయామి. స్వాదుర్భవస్వాదివ్యాధిర్మనే స్వాదుర్హిన్నానాసుభవే ధనాంహే స్వాదుర్మిద్ధానాభరణారహారవే బృహస్పతరే మదభాగో అనాభ్యః. శ్రీ భవాని శంకర స్వామినే నమః. షడ్కరేణాస్తపయామి. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ
హారతులీరమ్మా.
స్వామిని పూజించే చేతులు చేతులట ఆ మూర్తిని దర్శించే కన్నులు కన్నులట మన కథ వింటే
ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మా.
మనసారా స్వామి నమ్మి
మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనమగు సుందరమూర్తికి మంగళమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులే.
సేవలు కరమ్మా మనస మంగళం ఓం నామ శివాయ మంగళం నాకార మంగళం నాద బిందు కళాతీత నామ మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం శ్రీ మంగళం శికార మంగళం సిద్ధ బుద్ధ స్వరూపాత్మ మంగళం వా మంగళం వకార మంగళం పాదభేదరహిత పరబ్రహ్మ మంగళం యా మంగళం యకార మంగళం యథాతత్వ పరిజ్ఞాన వేద్య మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామ శివాయ మంగళం ఓం నామ శివాయ మంగళం.
నమ పార్వతీ పతయే
పతి పతే హర మహాదేవ. కర్పూర గౌరం కరుణావతారం సంసారపారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవాని సహితం నమామి. ఓం శ్రీ సాం కర్పూరదీపం దర్శయామి. హర హర నమ పార్వతీపతే హర మహాదేవ.
ఒకసారి ఇట్లా గడప దాటి బయటికి వెళ్ళి.
అది జక్కులం పోతుంది.